తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క జైలుకు పోయి దాదాపు 100 రోజులు పూర్తయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. అయితే kcr సారు kavita బెయిల్ కోసం kavita బయటికి రావడానికి భారతీయ జనతా పార్టీ నేతలతో లాబింగ్ చేస్తా ఉన్నాడు అనేటటువంటి చర్చలు వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియాలో కవితకు సంబంధించినటువంటి టాపిక్ చర్చాంశికంగా మారింది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా కవితకు సంబంధించినటువంటి టాపిక్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. kcr పూర్తి స్థాయిలో ఓవైపు కేటీ రామారావుని, మరోవైపు హరీష్ రావుని kavita బెయిల్ కోసం ఎట్టి పరిస్థితుల్లో 1000 కోట్లు ఖర్చు అయినా పర్లేదు కానీ kavita బయటికి రావాలంటూ కేటీ రామారావును హరీష్ రావుని ఇద్దరిని కూడా ఢిల్లీకి పంపించినటువంటి సిచ్యువేషన్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. నిన్న కేటీ రామారావు కవితకు సంబంధించినటువంటి టాపిక్ లో kavita ఎప్పుడు బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉంది, kavita అరెస్ట్ కావడానికి గల కారణమైంది, కవితను ఇంకా లోపల ఎందుకు ఉంచుతా ఉన్నారు, కవితకు బెయిల్ ఎందుకు రావట్లేదు, ఎవరెవరు కుట్రలు చేస్తా ఉన్నారు, అసలు ఈ కుట్రల వెనకాల కారణం ఏందనేటటువంటి ప్రతి అంశాన్ని నిన్న కేటీ రామారావు ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చాలా క్లియర్ గా మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. కానీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavita అనేక సార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. ఆమె రౌస్ అవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. రౌస్ అవెన్యూ కోర్టులో కూడా ఆమెకు నిరాశ వ్యక్తమైనటువంటి పరిస్థితి. తర్వాత ఆమె హైకోర్టు కూడా పోయి బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితి. హైకోర్టులో బెయిల్ పిటిషన్ పూర్తి స్థాయిలో విచారణ అయిపోయిన తర్వాత కూడా ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులను, తర్వాత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులను ఇద్దరిని కూడా కోర్టుకు పిలిచి కవితకు బెయిలిద్దాం అనుకుంటున్నాం అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. అప్పుడు ఏజెన్సీస్ రెండు కూడా కవితకు ఒకవేళ బెయిల్ ఇస్తే, kavita ఒకవేళ బయటికి పోతే దాదాపు 750 కోట్లకు సంబంధించినటువంటి కుంభకోణంలో kavita ఉన్నది. kavita ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కీలకమైనటువంటి పాత్ర పోషించింది. ఆమె ఢిల్లీ క్యూన్ గా ఉన్నది. పూర్తి స్థాయిలో ఆమె ఢిల్లీకి సంబంధించినటువంటి ఒబెరాయ్ హోటల్లో పూర్తి స్థాయిలో సుమారు ఢిల్లీ లిక్కర్ పాలసీని ఏర్పరచుకున్నది. ఢిల్లీ లిక్కర్ పాలసీలో సౌత్ గ్రూప్ ని ఇన్వాల్వ్ చేసి చాలా మంది కీలక నేతలని ఈ లిక్కర్ స్కామ్ లో డ్రాగ్ చేసింది kavita. అంటే పూర్తి అంశంలో kavita ఢిల్లీ లిక్కర్ పాత్రలో కీలకమైనటువంటి పాత్రధారి, సూత్రధారి. ఎలాంటి కవితకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా kavita బయటికి పోయి లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి ఏదైతే ఆధారాలు ఉంటాయో ఆధారాలను ఆమె ధ్వంసం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎవరైతే లిక్కర్ స్కామ్ కి సంబంధించిన నిందితులు ఉన్నారో వాళ్ళను బెదిరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. పూర్తి స్థాయిలో ఆధారాలని తారుమారు చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. కాబట్టి కవితకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వద్దు. ఒకవేళ బెయిల్ ఇస్తే అనేకమైనటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదురవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటది. కాబట్టి కవితకు బెయిల్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో సరైనటువంటి క్రమం కాదంటూ కూడా సిబిఐ అధికారులు, మరోవైపు ఈడీ అధికారులు హైకోర్టులో కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. తర్వాత కవితకు సుప్రీం కోర్టులో కవితకు సంబంధించిన జనరల్ బెయిల్ పిటిషన్ వేయడానికి కేటీ రామారావు, harish rao ఇద్దరు కూడా ఢిల్లీలో పాగా వేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఇటు harish rao అట్లనే కేటీ రామారావు కవితను మొన్న ములాఖత్ కూడా అయ్యేటటువంటి ప్రయత్నం చేసినట్టు, ఏది సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ కి సంబంధించిన దాఖలు చేసినటువంటి సందర్భంలో ఆ రోజు కవిత కేటీ రామారావుకు హరీష్ రావుకు చెప్పినటువంటి కొన్ని అంశాలు కూడా లీక్స్ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు ఈ అంశం పైన మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, జైల్లో కవిత ఆమె చాలా పూర్తి స్థాయిలో సీరియస్ గా ఉంది, kcr పైన సీరియస్ గా ఉంది, కేటీ రామారావు పైన, harish rao పైన కూడా పార్టీ పైన సీరియస్ గా ఉందనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఎందుకంటే చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తా ఉన్నారు, మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. 100 రోజులైనా సరే ఇంకా నన్ను బయటికి తీసుకురాలేదు. బీఆర్ఎస్ అనేటటువంటి ఇంత పెద్ద పార్టీ, జాతీయ పార్టీ పెట్టిరు. kcr 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మా అన్నయ్య మంత్రి పదవులు అనుభవించిండు, 2009 నుండి మా అన్నయ్య ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి. హరీష్ బాబా అనేకమైనటువంటి కీలక పాత్ర పోషించిండు, తెలంగాణ ఉద్యమకారుడు, మంత్రి పదవులు ఉన్నటువంటి వ్యక్తి, అనేకమైనటువంటి మంచి పతారా ఉన్నటువంటి వ్యక్తి. అయినా కూడా నన్ను ఇప్పటిదాకా బయటికి తీసుకురాలేకపోయిర్రు. ఇప్పటిదాకా నేను జైల్లో ఉండాల్సినటువంటి కర్మ నాకు ఎందుకు పట్టింది అంటే, ఈ రోజు నేను జైల్లో ఉన్నా, నన్ను ఇప్పటిదాకా 100 రోజుల దాకా బయటికి తీసుకురాలేకపోయారు. రేపటి రోజు బాపు ఒకవేళ kcr సారు అంటే కవిత చెప్పిందట, ఒకవేళ బాపు రేపటి రోజు ఆయన ఢిల్లీ లిక్కర్ స్కామా, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమా, లేకపోతే కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయమా, లేకపోతే విద్యుత్కు సంబంధించినటువంటి స్కామా, ఓఆర్ఆర్కి సంబంధించి, లేకపోతే ఇటు ధరణి వెబ్సైట్కి సంబంధించి భూములకు సంబంధించిన వ్యవహారంలో కానివ్వండి, లేకపోతే ప్రభుత్వ ఆస్తులను మొత్తం ధ్వంసం చేసిన అనేటటువంటి వ్యవహారంలో కానివ్వండి, kcr ను తీసుకుపోయి జైల్లో పెడితే నన్ను ఎట్లయితే 100 రోజులు జైల్లోనే పెట్టి నన్ను బంధించి ఇబ్బంది పెడతా ఉన్నారో, నన్ను బయటికి రానియకుండా ఎట్లా చేస్తా ఉన్నారో, kcr ను కూడా అట్లనే చేస్తే మీరు చూస్తూ ఉంటారా? 100 రోజులు నేను జైల్లో నరకం అనుభవిస్తా ఉన్నా, ఒక్కసారి కూడా kcr నన్ను వచ్చి చూడలేదు. మీరు అప్పుడప్పుడు వస్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు, ధైర్యం నింపుతున్నారు తప్ప నాకు బెయిల్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. అంటే రేపటి రోజు బాపుని అరెస్ట్ చేసి జైలుకు తీసుకుపోయినా కూడా మీరు ఇలాగే చూస్తూ ఉంటారా? ఖచ్చితంగా నేను బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది, నన్ను బయటికి తీసుకెళ్ళండి. ఇంత పతారు ఉంది మన పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీ అని ఏర్పాటు చేసి ఇప్పటిదాకా మీరు ఎందుకు నన్ను బయటికి తీసుకురాలేకపోతా ఉన్నారంటూ కూడా కవిత ktr పైన, harish rao పైన పూర్తి స్థాయిలో గరమైందనేటటువంటి వార్తలు వినబడుతున్నాయి. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. kcr హరీష్ రావును అట్లనే కేటీ రామారావును ఇద్దరిని కూడా ఢిల్లీకి పంపించి కవిత బయటికి రావడానికి ఏర్పాట్లు చేయండి, భారతీయ జనతా పార్టీ నేతలకు ఎంత డబ్బు కావాలన్నా ఇవ్వండి, బీజేపీ నేతలతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి, లాబింగ్ ఏర్పాటు చేయండి, అవసరం అనుకుంటే అమిత్ షా అపాయింట్మెంట్ తీసుకోండి, మోదీ అపాయింట్మెంట్ తీసుకోండి, నేను మాట్లాడతాను, నేను వస్తా ఢిల్లీకి, నేను అవసరం అనుకుంటే కాళ్ళ బేరాలను కూడా వెనుకాడేటటువంటి సిచ్యువేషన్ లేదు. మనకు కవిత బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. సుమారు 100 రోజులు పూర్తయిపోయింది. వాస్తవానికి వీళ్ళు ఏం ఎస్టిమేషన్ చేసుకున్నారు అంటే బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు ఉంటే మాక్సిమం ఒక నెల 2 నెలలు ఉంటుందేమో, తర్వాత ఎట్లయినా బయటకు వచ్చేదే కదా అనేటటువంటి అంశంలో వీళ్ళు ఉన్నారు. కానీ 100 రోజులు పూర్తయిపోయేసరికి అయోమయంలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఢిల్లీకి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మినిస్టర్ మనీష్ సిసోడియా సుమారు తను జైల్లో ఉండబట్టి 20 మంత్స్ అవుతున్నది. అంటే సుమారు 2 సంవత్సరాల దగ్గరికి, సంవత్సరం దగ్గరకు వచ్చినటువంటి సిచ్యువేషన్. అంటే ఇటు ఢిల్లీకి సంబంధించినటువంటి క్యాపిటల్, ఢిల్లీ అంటే ఒక క్యాపిటల్, క్యాపిటల్ కి సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి ఆయనే తిహార్ జైల్లో మగ్గుతా ఉంటే లిక్కర్ స్కామ్ కి సంబంధించిన వ్యవహారంలో కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కీలక పాత్ర పోషించింది. సూత్రధారి, పాత్రధారి అనేక కోణాలలో కవితకు సంబంధించిన పేరు వినబడతా ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో పూర్తి అంశం మొత్తం కవితకు 33% వాటా పోతుంది అనేటటువంటి కోణాలు కూడా వినబడ్డాయి. కవిత పేరు మీద అంటే వాళ్ళ బినామీలకు సంబంధించినటువంటి వాళ్ళ పేర్ల మీద 7 రిటైల్ జోన్లు వచ్చిందనేటటువంటి చర్చలు కూడా వినబడ్డాయి. అంటే కవితకు సంబంధించినటువంటి మద్యం దుకాణాలు కానివ్వండి, లేకపోతే సమీర్ మహేంద్రుకు సంబంధించినటువంటి ఇండో స్పిరిట్ కంపెనీకి సంబంధించిన లిక్కర్ తయారీకి సంబంధించినటువంటి కంపెనీలు కానివ్వండి, కవిత పేరు మీద 7 ఉందనేటటువంటి చర్చలు కూడా వచ్చినాయి. కాబట్టి పూర్తి స్థాయిలో కవితను సుమారు 2 సంవత్సరాల దాకా లోపట్నే ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే బయటికి అంత ఈజీగా రాకపోవచ్చు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అంటే సుమారు 12 12 24 మంత్స్ కవిత జైల్లోనే ఉండేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. సుమారు నాకు తెలిసి 600 నుండి 700 రోజుల వరకు కవిత జైల్లోనే ఉండొచ్చు అనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. అంటే పూర్తి స్థాయిలో ఒక అంశం తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి, అంత ఈజీగా కవితకు బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి కవితను బయటికి తీసుకొద్దాం అనేటటువంటి ఆలోచనలో కేటీ రామారావు, మరోవైపు harish rao ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కవితను కలిసిన ప్రతిసారి కవిత కేటీ రామారావుని హరీష్ రావుకి వార్నింగ్ ఇస్తా ఉందట, నన్ను బయటికి తీసుకురండి, నన్నే బయటికి తీసుకురాలేకపోతా ఉన్నారు. రేపటి రోజు బాపు అరెస్ట్ అయ్యి జైలుకు పోతే ఏదన్నా ఒక కోణం కానివ్వండి, లిక్కర్ స్కామ్ కానివ్వండి, లేకపోతే విద్యుత్కు సంబంధించిన కొనుగోలు విషయం కానివ్వండి, విద్యుత్ స్కాము, లేకపోతే అనేక స్కామ్లు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు, కాళేశ్వరం, ఇవన్నీ స్కామ్లలో kcr ఒకవేళ ఒక నెల రోజుల పాటు, ఒక 10 రోజుల పాటు జైలుకు పోయినా కూడా మీరు తీసుకురాలేకపోతారు. కాబట్టి నేను బయట ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమైనటువంటి దశకు వచ్చింది. 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో పోయిరు అనేటటువంటి అంశం కూడా తెరపైకి వస్తున్నది. అంటే మీరేం చేస్తా ఉన్నారు, అసలు మీరు ఏం చేస్తా ఉన్నారు అర్థం కాని పరిస్థితి. నాన్నని ఒంటరిగా చేసి మీరు, నేను బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది, నేను వస్తే ఖచ్చితంగా పార్టీ కోసం ఎంతో కొంత చేయగలుగుతా అంటూ కూడా కవిత జైల్లో కేటీ రామారావుతో హరీష్ రావుతో మాట్లాడే ప్రయత్నం చేసిందంటూ బీఆర్ఎస్ వర్గాలలో వినబడుతున్నటువంటి చర్చ. అట్లనే చాలా మంది సోషల్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి అంశం. సో కేటీ రామారావుకు హరీష్ రావుకు కవిత స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చిందనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఇమ్మీడియట్లీ నన్ను బయటికి తీసుకురండి, ఎందుకు మీకు చేత కావట్లేదు, 10 సంవత్సరాలు మనమే అధికారంలో ఉన్నాం కదా, అప్పటిదాకా ఏం చేసింది మీరు అంటూ కూడా, ఇంత పచారున్నా కూడా మీరు ఎందుకు బయటికి తీసుకురాలేకపోతున్నారంటూ కూడా వాళ్ళ పైన ఫైర్ అయింది కవిత అనేటటువంటి చర్చలు వినబడతా ఉన్నాయి. kcr మాత్రం ఫామ్ హౌస్ లో ఊగిపోతుండట. తీసుకురండ్రా రండ్రా, ఏమైందిరా, ఇంకెంతసేపు రా, ఏమైందిరా అని చెప్పి kcr సారు కేటీ రామారావుకు harish rao కు అనేక విధాలుగా తిడతా ఉన్నారు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. అందుకే వాళ్ళు ఢిల్లీ నుండి తెలంగాణకు రావట్లేదు. దాదాపు వాళ్ళు ఢిల్లీకి పోయి 3-4 రోజులు అవుతున్నది. కేటీ రామారావు harish rao ఇద్దరు కూడా ఇద్దరు ఒకే దగ్గర ఉన్నారు. ఇటు పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇటు టీడీపీ పోవడానికి రెడీగా ఉన్నారు, కాంగ్రెస్ పోవడానికి రెడీగా ఉన్నారు, బీజేపీ పోవడానికి రెడీగా ఉన్న నేపథ్యంలో మరి వాళ్ళ పార్టీని పటిష్టంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ బరువు బాధ్యతలు మొత్తం కేటీ రామారావు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పార్టీ కేడర్ దెబ్బతినకుండా కేటీ రామారావు దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ పార్టీ గాలికిడిచి పెట్టి ఇప్పుడు kavita కోసం, చెల్లె కోసం, ఓవైపు harish rao ఏమో వాళ్ళ మర్దల కోసం ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో ఢిల్లీలో బాగా వేసినటువంటి సిచ్యువేషన్. అయితే ఇక్కడ వినబడుతున్నటువంటి అంశం ఒకటే, kavita ను బయటికి తీసుకురావడానికి కేటీ రామారావు harish rao నానా రకాలుగా ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి. kcr పూర్తి స్థాయిలో kavita ను బయటికి తీసుకురండి, తీసుకురాకపోతే మీరు మళ్ళీ తెలంగాణకు రాకండి, ఢిల్లీలో ఉండి పూర్తి స్థాయిలో వ్యవహారాలన్నీ కూడా చూసుకోండి, kavita కు ఒక భరోసా నింపిరండి అంటూ కూడా చాలా క్లియర్ గా kcr ఇన్స్ట్రక్షన్ జారీ చేసింది అనేటటువంటి సోషల్ మీడియా చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.